హాయ్ అండి, నమస్తే అండి. ఈరోజు వెండి ఐటమ్స్ గిఫ్ట్ ఆర్టికల్స్గా ఉపయోగపడే వెండి ఐటమ్స్ అయితే మీకు చూపించబోతున్నానండి. ఇవైతే కొత్తగా వచ్చాయండి. అన్ని రకాల ఐటమ్స్ కూడా ఉన్నాయండి. ఒక రకమే కాదు, అన్ని రకాల మిక్స్ అయి ఉన్నాయి. వెయిట్తో సహా అయితే ఉన్నాయండి. ఇవైతే వెయిట్తో సహా మీకు చూపిస్తానండి. తక్కువ వెయిట్లో అయితే ఉన్నాయండి. గిఫ్ట్ ఆర్టికల్స్గా బాగా ఉపయోగపడతాయండి అన్ని రకాల ఐటమ్స్ కూడా. ఇప్పుడైతే ఒక్కొక్కటిగా మనం చూద్దామండి. ఇది గంధం గిన్నె అండి. ఇది పద్నాలుగు పాయింట్ ఆరు వందల మిల్లీగ్రామ్స్ అయితే పడిందండి. లుక్ మాత్రం చాలా బాగుంది. ఇది ఒక మోడల్ అండి. అన్నప్రాసన గిన్నెలాగా అనిపిస్తుందండి ఇది మోడల్ అయితే. ఇది కూడా పద్నాలుగు గ్రాములండి. ఇది చిన్న సైజ్ అండి. గిఫ్ట్ ఆర్టికల్కి బాగా ఉపయోగపడుతుందండి. ఇది కూడా పద్నాలుగు పాయింట్ తొమ్మిది వందల మిల్లీగ్రాములు అండి. వెయిట్ అయితే బాగుందండి. నెక్స్ట్ గ్లాస్ అండి, చిన్న సైజు గ్లాసు. దీని వెయిట్ వచ్చేసి పదహారు గ్రాములండి. ఇది సెట్ గిన్నెలండి. దీని వెయిట్ వచ్చి పద్దెనిమిది పాయింట్ నాలుగు వందల మిల్లీగ్రాములండి. మూడు సెట్ గిన్నెలండి. పసుపు, కుంకుమ, అక్షింతలు వేసుకోవడానికి అయితే బాగా ఉపయోగపడుతుంది. గిఫ్ట్ గిఫ్ట్ ఆర్టికల్గా చాలా బాగుంటుందండి. ఇది ఒక గంధపు గిన్నె అండి. ఇది పదిహేను పాయింట్ ఏడు వందల మిల్లీగ్రాములు అయితే పడిందండి. ఇది ప్లెయిన్గా ఉందండి బౌలు. దీని వెయిట్ వచ్చేసి పద్నాలుగు పాయింట్ ఆరు వందల మిల్లీగ్రాములండి. ఫినిషింగ్ నీట్గా ఉంది. ఇది ప్లేట్ అండి. ఇదైతే పదిహేను పాయింట్ మూడు వందల మిల్లీగ్రాములండి. ఇది ఒక రకం గంధం గిన్నె అండి. పద్నాలుగు పాయింట్ తొమ్మిది వందల మిల్లీగ్రాములు అయితే పడుతుందండి బయట. డిజైన్ అయితే చాలా బాగుందండి. నెక్స్ట్ ఇది వచ్చేసి ఇది ఒక మోడల్ గంధం గిన్నె అండి. ఇది పదిహేను గ్రాములండి. నెక్స్ట్ ఇది ఒక మోడల్ అండి. ఇది పద్నాలుగు పాయింట్ మూడు వందల మిల్లీగ్రాములండి. ఇలా స్టాండ్తో వచ్చిందండి. ఇది పూల సజ్జలాగా వచ్చిందండి. ఇది హ్యాండిల్ వచ్చింది దీనికి. ఇది కూడా పూల సజ్జ లాంటిదండి. గిఫ్ట్ ఆర్టికల్గా చాలా బాగుంటుందండి. హ్యాండిల్ అయితే వచ్చింది. ఇది పదిహేను పాయింట్ మూడు వందల మిల్లీగ్రాములండి. కింద స్టాండ్ అయితే ఈ విధంగా వచ్చాయండి.
నెక్స్ట్ ఇది వచ్చేసి పద్నాలుగు పాయింట్ ఏడు వందల మిల్లీగ్రాములు అండి. స్టాండ్ ఏం లేదండి, కింద ప్లెయిన్గా వచ్చింది. డిజైన్ అయితే చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ ఇది వచ్చేసి పదహారు పాయింట్ ఏడు వందల మిల్లీగ్రాములు అండి. చిన్న సైజు గ్లాస్ అండి ఇది. గిఫ్ట్కి అయితే బాగుంటుందండి. ఇది ఒక మోడల్ గంధపు గిన్నె అండి. ఇది పదిహేను గ్రాములండి. నెక్స్ట్ ఇది వచ్చేసి పదిహేను పాయింట్ మూడు వందల మిల్లీగ్రాములండి. ఇది స్టాండ్ లేకుండా ప్లెయిన్గా అయితే కింద వచ్చిందండి. ఇది ఒక మోడల్ గంధం గిన్నె. ఇవన్నీ కూడా గిఫ్ట్ ఆర్టికల్గా చాలా బాగుంటాయండి. తక్కువ వెయిట్లో అయితే ఉన్నాయి. ఇది పదిహేను పాయింట్ మూడు వందల మిల్లీగ్రాములండి. ఇది గంగాళం అండి. ఇది కూడా పదిహేను పాయింట్ ఐదు వందల మిల్లీగ్రాములండి. ఇది చిన్న సైజు గంధం గిన్నె అండి. వెయిట్ అయితే బాగుంది, పద్నాలుగు పాయింట్ ఐదు వందల మిల్లీగ్రాములండి. సైజు చిన్నదైనప్పటికీ చాలా మందంగా అనిపిస్తుందండి. ఇది ప్లెయిన్గా వచ్చిందండి గంధం గిన్నె. ఇది పదిహేను పాయింట్ వంద మిల్లీగ్రాములు అయితే పడిందండి. మీకు వీటి మీద ఏమైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే స్క్రీన్ పైన ఉండే నెంబర్కి కాల్ చేస్తున్నట్లయితే వాళ్ళు పూర్తి వివరాలు చెప్తారండి. వీళ్ళ దగ్గర అయితే నెట్ రేటే ఉంటుందండి, వేస్టేజ్ ఏమి ఉండదు. ఇది ఒక గంధపు గిన్నె అండి. ఇది పదిహేను పాయింట్ రెండు వందల మిల్లీగ్రాములు అండి. మోడల్ ఈ విధంగా వచ్చిందండి. ఇది చిన్న సైజు గంధపు గిన్నె అండి. పదిహేను పాయింట్ వంద మిల్లీగ్రాములు అయితే పడిందండి. ఇది ఒక మోడల్ గంధపు గిన్నె అండి. ఇది స్క్వేర్ టైప్లో వచ్చింది. ఇది వచ్చి పదిహేను పాయింట్ ఫైవ్ హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ అండి. అన్నీ కూడా చాలా బాగున్నాయండి. గిఫ్ట్ ఆర్టికల్స్గా బాగా పనికొస్తాయండి. ఇది పంచపాత్ర అంటారు కదండి వాటిని. పదిహేను పాయింట్ మూడు వందల మిల్లీగ్రాములు అయితే పడిందండి. ఇది చిన్న సైజు గ్లాస్ అండి. స్టాండ్తో వచ్చింది గ్లాసు. ఇదైతే పదహారు పాయింట్ మూడు వందల మిల్లీగ్రాములు అయితే పడిందండి. ఇది చిన్న సైజు పంచపాత్ర అండి. పదిహేను పాయింట్ హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ అయితే పడింది. ఇది శంకు చక్రాలు వెంకటేశ్వర స్వామి నామాలతో అయితే వచ్చాయండి. ఇవన్నీ కూడా గిఫ్ట్ ఆర్టికల్స్గా బాగా ఉపయోగపడతాయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.